Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ఎనిమిదో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే కలికిరి స్టాక్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ఫస్ట్ గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కూడా గుర్రంకొండ మార్కెట్ కూడా గుర్రంకొండ మార్కెట్ మొన్నన్న కొద్దిగా పోయింది, కానీ నిన్నైతే కనుక చాలా అంటే చాలా స్లోగా పోయింది మార్కెట్ అనేది. ఎక్కడ ఫాస్ట్ అనేది లేదు ఫ్రెండ్స్. ఆరు వందలు అయితే టాప్ ధర పోయింది. ఇరవై ఐదు కిలోల బాక్సు గుర్రంకొండ మార్కెట్ టాప్ ధర ఆరు వందలు. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక మొలకల చెరువు మార్కెట్ కూడా ఎక్కడ ఫాస్ట్ లేదు ఫ్రెండ్స్. పైనుంచి కొనేవాళ్ళు ఎవరు లేరనేసి కొనేవాళ్ళు రావట్లేదు. తర్వాత చాలా వరకు అయితే మార్కెట్ డౌన్గా పోతుంది. ఇంకా అక్కడ ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు అయితే ఉంటాయి బాక్సులు. మొలకల చెరువు మార్కెట్ ఆరు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఒకే ఒక లాట్ ఆరు వందల అరవై పోయింది. ఆరు వందలతోటి రెండు మూడు లాట్లు అయితే పోయినాయి అన్నమాట. ఇది ఇన్ఫర్మేషన్ మొలకల చెరువు గుర్రంకొండ. కలికిరి మార్కెట్ చూసుకుంటే కలికిరి మార్కెట్ కూడా స్టాక్ ఏమి రోజు మారే వస్తుంది ఫ్రెండ్స్, ఏం తగ్గలేదు పెరగలేదు. కాకపోతే ధరలు ఇంకెలా ఉంటాయో చూడాలి. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇప్పుడు నిన్న ఎలా వచ్చిందో సేమ్ స్టాక్ అనేది అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆరు గంటలకైతే మార్కెట్ మార్కెట్ అయితే ఆరు గంటలకైతే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.